Satyam News కి స్వాగతం. ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి స్టార్ట్ చేద్దాం. వీడియోని చూసిన తర్వాత తప్పనిసరిగా కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని మాకు తెలపండి. ఇలా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా నలుగురికి పాస్ అవుతూ ఉంటుంది. అందరికీ ఉపయోగపడాలని ఈ వీడియోస్ చేస్తున్నాం. ఎంతో మంది దీన్ని ఉపయోగించుకుంటూ ఉన్నారు కాబట్టి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో మగవారి వీర్య కణాలు పెరగడం కోసం చేయవలసిన ప్రక్రియ గురించి తెలుసుకుందాం. అలాగే గురువు గారు ముందుగా తనకి టెస్ట్ చేపించి, తరువాత ఈ ప్రక్రియ చేపించి, తరువాత ఎలా ఉందో రిజల్ట్ కూడా చూపించారు. సో వేదాన్ని మనం సైంటిఫిక్గా కూడా నిరూపించగలిగాం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీధాత్రే నమః. సంతానం కలగకపోవడానికి అనేక కారణాల్లో పురుషులలో వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉండటం, ఒకవేళ వీర్యకణాల సంఖ్య బాగా ఉన్నప్పటికీ కూడా వాటి యొక్క మొటిలిటీ తక్కువ ఉండటం. దీనికి ఒక అద్భుతమైన పరిష్కారం ఏమంటే, మనం పురాణాలు చదువుకుంటాం, కృష్ణుడు పాలు వెన్న మీగడలు దొంగిలించాడు అని. వాస్తవంగా కృష్ణుడు రాజు, రాజకుమారుడు. ఆయన పాలు వెన్న మీగడ ఇవి దొంగిలించాల్సిన అవసరం ఆయనకి లేదు. ఆయన అడిగితే ఎవరైనా తెచ్చిస్తారు. కానీ ఆయన చేసిన ఆ ప్రక్రియలో ఒక అద్భుతమైన రహస్యం ఉంది. ఎవరికైతే ఇట్లా ఈ వీర్యకణాల సంఖ్య తక్కువ ఉంది, లేదు వీర్యకణాల యొక్క మొటిలిటీ చాలా తక్కువగా ఉంది, అట్లాంటి వాళ్ళు కృష్ణుడికి మీగడ నైవేద్యం పెట్టాలి. ఆ మీగడ కూడా పాలు బాగా కాగబెట్టాలి. 1 లీటర్ పాలు తీసుకుని సన్నటి మంట మీద ఒక గంట సేపు కాగబెడితే ఆ మీగడ బాగా చిక్కగా వస్తుంది. అట్లాంటి మీగడ తీసుకొని దాంట్లో బెల్లం, ఆ మీగడ తీసుకోవాలి. ఆ మీగడని చిన్న చిన్న భాగాలు తీసుకోవాలి. ఒక చెంచా మీగడ, దాంట్లో బెల్లం తురిమి ఆ మీగడలో కలిపి కృష్ణుడికి నైవేద్యం పెట్టి అది తినాలి. ఆ విధంగా రోజు మొత్తం మీద కూడా 7 లేక 8 సార్లు చేస్తే ఒక నెల రోజుల్లోగా వాళ్ళ వీర్యకణాల సంఖ్య పెరుగుతుంది, వాటిలో యొక్క మొటిలిటీ కూడా పెరుగుతుంది. ఇప్పుడు ఈ ప్రక్రియ ఇక్కడ ఒక 8 రోజులుగా చేసినట్టు ఒక వ్యక్తి తన అభిప్రాయం, తన అనుభవాన్ని చెప్తాడు, మనం పంచుకుందాం.
నా పేరు సాంబశివరావు అండి. మాది పశువేముల గ్రామం. మేము ప్రజెంట్ మాచర్లనే ఉంటున్నాము. మాకు మ్యారేజ్ అయ్యి 11 ఇయర్స్ అవుతుంది. దాదాపు ఒక 7-8 హాస్పిటల్స్ తిరిగాము. పెరిగింది అయితే ఏం లేదు. స్పెర్మ్ కౌంట్ అయితే అసలు ఏం పెరగలేదు. ఒక 1 ఇయర్ అయింది మేము ఆఫ్ చేసి, మెడిసిన్ అన్నీ ఆఫ్ చేసి. ఇక్కడికి వచ్చాక ఈ ట్రస్ట్ ద్వారా మేము ఒక 9 డేస్ నుంచి ఇక్కడ అన్నీ చేస్తున్నాము. దాని ద్వారా మేము మా స్పెర్మ్ అనేది, స్పెర్మ్ కౌంట్ అనేది పెరిగింది. ఆ టెస్ట్ రిపోర్ట్స్ కూడా వచ్చాయి. 22.
ఇప్పుడు నిన్న టెస్ట్ చేయించుకొని తీసిన రిపోర్ట్ అండి ఇది.
ఈ ప్రక్రియ ఎన్ని రోజులు చేశారండి? రోజుకి ఎన్నిసార్లు చేశారు?
రోజుకి 5 సార్లు చేశానండి. 9 డేస్ చేశాను. 9 డేస్కే చాలా వచ్చిందండి.
స్వస్తి చెప్తాను. ఏతత్ఫలం సర్వం శ్రీ గంగా పార్వతీ సమేత ముక్తేశ్వర స్వామి దేవతార్పణమస్తు. ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి.
ఈ రిపోర్ట్స్ని గమనించండి. డేట్ 30/4/2022. మొటిలిటీ కౌంట్ 50% ఉంది. స్పర్మ్ కౌంట్ 38.6 ఉంది. ఇది ప్రక్రియ చేయకముందు రిపోర్ట్. ప్రక్రియ చేసిన తర్వాత డేట్ 22/3/2024. దీంట్లో చూడండి, మొటిలిటీ కౌంట్ 60% ఉంది, స్పర్మ్ కౌంట్ 80.3 ఉంది. అంటే 30% of the amount sperm count అనేది పెరిగింది. ఇది 9 రోజులు మాత్రమే చేశారు తను. నెక్స్ట్ వీడియోలో మనోవికారానికి గల పరిష్కారాన్ని తెలుసుకుందాం.